ఈరోజు వారాహి దేవి అంటే ఎవరు, వారాహి దేవి వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి అమ్మవారు నవరాత్రులను గుప్త నవరాత్రులని, గుహ నవరాత్రులని కూడా పిలుస్తుంటారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకాంబరి నవరాత్రి పేరిట పిలుస్తుంటారు. ఇక ఈ నవరాత్రులు శాక్తేయ అనుసరణలో ఉన్న అమ్మవారి ఆలయంలో ఘనంగా జరుపుకుంటారు. గురుముఖతః సప్తమాతృక లేదా అష్టమాతృక మంత్ర విద్యలు స్వీకరించి అనుష్ఠించే వారు ఈ నవరాత్రులలో ప్రత్యేకంగా పూజలు అమ్మవారికి నిర్వహిస్తూ ఉంటారు. శరన్నవరాత్రి ఉత్సవం సమయంలో పాటించే ఆచారాలన్నీ ఈ నవరాత్రిలో కూడా పాటిస్తారు. ఇక వారాహి మాత అంటే ఎవరు, ఆమె యొక్క చరిత్ర ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. వారాహి మాత లలిత త్రిపుర సుందరి మాత యొక్క దండనాయకి లేదా దండనాథాదేవి అని కూడా అంటారు. ఈ అమ్మవారు వరహ తలను కలిగి ఉంటుంది. ఈ నవరాత్రి పూజల్లో భాగంగా వారాహి అమ్మవారి ఆహ్వానము, నవావరణ పూజ, వారాహి కుంకుమార్చన మరియు వారాహి హోమం లాంటివి భక్తులు నిర్వహిస్తుంటారు. దుర్గా సూక్తము, లలితా సహస్రనామము, లలితాపాఖ్యానము మరియు బ్రహ్మాండ పురాణ పారాయణం చేయడము ఆచారంగా వస్తుంది. ఇక మన పురాణాల ప్రకారము శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు అంటారు. ఆ అమ్మవార్ల పేర్లేమిటో తెలుసుకుందాం. బ్రహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ఆచారాల ప్రకారం 8వ మాతృకగా కూడా మాతృక కూడా ఉంది అని అంటారు. నరసింహుని మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకుణ్ణి కూడా ఆరాధించడం జరుపుతూ వస్తుంది. ఇక వినాయకుని ప్రతిరూపమైన వినాయకి దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వారాహిదేవి సప్తమాతృకలలో ఒకరు. ఇక వరహుని స్త్రీతత్వమే వారాహి. శ్రీ వరహ స్వామివారి స్త్రీతత్వంగా వారాహి తల్లిగా మన పురాణాలు పేర్కొన్నాయి. మన ధర్మ సాహిత్య గ్రంథాలలో శ్రీ వరహస్వామికి తల్లిగా ప్రకటితమవుతుంది. ఇవి మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహించాలి. అమ్మవారి స్వరూపము మంత్రమయ రూపము. భారతీయ సనాతన ఆరాధన పద్ధతిలో నామరూప గుణతత్వ వైభవములుగా ఆయా మంత్రాది దేవతలు ప్రకటితమవుతాయని అంటారు.
ఇక అందుకని హిందూ దేవీ దేవతల పూజా విధానంలో మడి ఆచారము, కట్టుబాట్లు, సమయము, ప్రత్యేక పూజలు, నివేదనలు, హోమములు, తంత్రాలు మొదలైన అపారమైన వివిధ శాస్త్ర నియమాలు, విజ్ఞానము కనిపిస్తూ ఉంటుంది. ఇక పూర్వము హిరణ్యాక్షకుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరహమూర్తి. ఆ వరహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండే పురాణము, వరహ పురాణం వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రసక్తి మనకు కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసుల్ని సంహరించడంలో ఈ ఉగ్రవారాహి కాశీవారాహిదేవి అమ్మవారి పాత్ర సుస్పష్టంగా మనకు కనపడుతుంది. ఆ తల్లి ఎంతో పాత్ర వహిస్తుంది ఆ అసురుల్ని సంహరించడంలో. వారాహి రూపము ఇంచుమించు వరహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరహ ముఖముతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవర్ధ హస్తములతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ అమ్మవారు సంచరిస్తుంది. లలితాదేవికి సేనాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు మన హిందూ పురాణాల ప్రకారం. ఇక అమ్మవారిని ఎలా ఆరాధించాలంటే తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఆమెను రాత్రి వేళలో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయలో దర్శనం సైతము రాత్రి వేళలోనే, తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి అంటే ఒడిశా, వారణాసి, ఈ మైలాపూర్లో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. ఘనంగా పూజలు జరుపుతూ ఉంటారు ఆయా ప్రాంతాలలో. ఇక శత్రుభయం ఉండదు అమ్మవారిని పూజించిన వారికి. లలితాదేవికి సేనాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రంలో నామాలలో కూడా మనకి కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడే అందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక్క గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి మాత. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న మన హిందువుల యొక్క ప్రగాఢ నమ్మకం, విశ్వాసం.
వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను, నామావళిని పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. వారాహిదేవికి 9 రోజులు నవరాత్రిగా, గుప్త నవరాత్రిగా జరుపుకుంటారు. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారం మనకు గల 4 ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. ఇక వారాహిదేవి లలిత పరాభట్టారిక సైన్యాన్ని, లలిత రథ గజ తురంగ సైన్య బలాలను అన్ని వారాహి ఆధీనంలో ఉంటాయి. ఇక వారాహిదేవిని ఈ నవరాత్రులలో చాలా ఘనంగా పూజించుకుంటారు. జూలై 6 నుంచి వారాహి నవరాత్రులు జూలై 15 మటుకి ఉంటాయి. ప్రారంభమై శుభ సందర్భంగా వారాహిదేవిని గురించి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. వారాహిదేవి లలిత పరాభట్టారిక సైన్యాన్ని దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరహ పురాణం వంటి పురాణాలలో అమ్మవారి యొక్క ప్రసక్తి చాలా బాగా కనిపిస్తుంది మనకి. పూర్వం హిరణ్యాక్షకుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరహమూర్తి. ఆ వరహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. వారాహి నవరాత్రులు 9 రోజుల పాటు అమ్మవారిని ఒక్కొక్క అలంకారంతో వివిధ ఫలపుష్పాలతో పూజించుకుంటారు. ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటారు. ఇక వారాహి నవరాత్రులు చేస్తే దృష్టి దోషాలు పోగొట్టే వారాహిదేవి ఎవరినైనా జీవితంలో విజయం పరంపరములు సాగిస్తుంది. ముందుకు దూసుకు వెళ్తున్నప్పుడు అసురపరులు దృష్టి దోషాలు తగలడం సహజమే. అలాంటి దృష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ, భయ ఆందోళన వంటి తొలగిపోవడానికి వారాహి మాత పూజ చాలా విశిష్టమైనది. ఇక అఖండమైన కీర్తి కలగాలంటే, విజయాలను పొందాలంటే వారాహిదేవిని పూజించడం, వారాహి నవరాత్రులు చేయడం వలన మనం చేసే పనులలో అభివృద్ధి కలిగి విజయము పొందుతాము. సమాజంలో కీర్తి గుర్తింపు పొందవచ్చు. అలాగే అనుకున్నది అనుకున్నట్లుగా విజయము పనులన్నీ జరిగి విజయకేతనము ఎగరవేయాలంటే వారాహిదేవిని తప్పకుండా ఆశ్రయించి పూజలు జరపాలని మన హిందువులు విశ్వసిస్తారు. ఇక వారాహి స్వరూపం ఎలా ఉంటుందో కూడా కాస్త వివరంగా తెలుసుకుందాం. సప్త మాతృకలలో ఒక్కరైన వారాహి స్వరూపము ప్రత్యేకమైంది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఈ తల్లి తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిలోని ఆంతర్యం ఏమిటంటే, ఎలాగైతే రోకలి ధాన్యాన్ని నుంచి పొట్టును వేరు చేస్తుందో, అలాగే ఈ తల్లి కూడా మన జన్మాంతరాలలో చేసిన ఆ పాపకర్మములు మన నుంచి వేరు చేస్తుంది. దుక్కి దున్నడానికి, భూమిని పదును పెట్టడానికి నాగలి వాడినట్లుగానే వారాహిదేవి కూడా మన బుద్ధిని సన్మార్గం వైపు వెళ్ళేలా ప్రేరణ చేస్తుంది. అంటే చెడుని తొలగిస్తుంది, మంచి మార్గం వైపు నడిపిస్తుందన్నమాట. ఇక ఆషాఢంలో వారాహి ఆరాధన ప్రత్యేకంగా ఉంటుంది. ఇందుకే ప్రాణ సంరక్షణిగా ఆ ఆజ్ఞాచక్రంలో నివసించే ఈ తల్లిని ఆషాఢంలో ఆరాధించడం వెనుక ఉన్న ఒక విశేషము ఉంది. వర్ష ఋతువు ఆరంభంలో వచ్చే ఆషాఢ మాసంలో రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశ ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. ఉగ్రం కాదు, శాంతమూర్తి వారాహిదేవి ఉగ్రంగా కనబడినప్పటికీ తన భక్తులను కంటికి రెప్పలా కాపాడే చల్లని తల్లి మన వారాహిదేవి, కన్న తల్లిలా కాచుకుంటుంది. ఇక ఈ ఆషాఢంలో వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి, శత్రుభయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, దృష్టి దోషాలు నరఘోష తొలగిపోతాయి, శత్రుపీడలు ఉండవు, భక్తుల విశ్వాసం. ఇక శివుడికి క్షేత్రపాలిక అయిన వారాహి సాధారణంగా అనేక ఆలయాలకు క్షేత్రపాలకుడిగా పరమశివుడు ఉండడం మనకు తెలుసు. కానీ మోక్షప్రదమైన కాశీ క్షేత్ర పాలకురాలుగా వారాహిదేవి అవతరించి ఉంది. ఇక కాశీపట్నంలో అమ్మవారు నీలిరంగులో దర్శనమిస్తుంది. ఆ వరహ రూపంలోని ఆరు చేతులు, శంకు, సుదర్శన చక్రాలతో శిరస్సుపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. బృహదీశ్వరునికి కూడా క్షేత్రపాలిక వారాహిదేవి. కాశీకి మాత్రమే కాదు, తంజావూరులో బృహదీశ్వరుని ఆలయాన్ని కూడా వారాహిదేవి క్షేత్రపాలిక, అంటే కాపల కాస్తుందన్నమాట. ఈ ఆలయంలో అమ్మవారు నల్లని రాతితో ఆ వరహముఖంతో నిండుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. ఈ రూపాన్ని చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలని దేవి ఉపాసకులు ప్రగాఢంగా నమ్ముతారు అంటారు. ఇక పరమ పవిత్రమైన వారాహి నవరాత్రుల్ని మనం అందరం కూడా ఉన్నంతలో శక్తితో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకుంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము సంపూర్ణంగా మనకు సిద్ధిస్తుంది. ఇక ఉన్మత్త వారాహిదేవి 8 భుజాలతో కూడిన దివ్యమైన తల్లి యొక్క ఉగ్రరూపం. ఆమె శ్రేయస్సు మరియు సమృద్ధిని సూచిస్తుంది. ఆమె పేరు ఉన్మత్త అంటే శక్తివంతమైన మరియు వారాహి అంటే ఆడపంది నుండి వచ్చింది. ఇక వారాహి తన ప్రతి చేతిలో ఒక దంతాన్ని పట్టుకొని ఆమె ధైర్యంగా, నిర్భయంగా మరియు స్వతంత్రంగా ఉన్నట్లు చూపించడానికి గేదెపై కూర్చుంది. గేదె శక్తి యొక్క దేవత అయిన శక్తికి ప్రాతినిధ్యం వహిస్తుంది.
ఈ అమ్మవారు గేదె మీద కూర్చొని ఉండడానికి కారణమేమిటో కాస్త వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే ఆమె ఒక దున్న వంటి ధైర్యాన్ని సూచిస్తుంది. ఇది తన పిల్లలకు రక్షించినప్పుడు అది తీవ్రంగా పోరాడుతుంది. ఇక ఉన్మత్త అనే పేరు సంస్కృత పదం మాత నుండి ఉద్భవించింది. దీనికి అర్థం కష్టాలు వచ్చినా ఎప్పటికీ విడిచిపెట్టని తల్లి అన్న అర్థం. ఇక ఉన్మత్త పార్వతి వారాహి మహాలక్ష్మి రూపంలో దక్షిణాభిముఖంగా ఉండి చుట్టూ 8 జలవనరులు, తామర పూలు, ఆమె ఎడమ చేతిలో కమలాన్ని పట్టుకొని ఉంటుంది. ఈ తల్లి భక్తులకు ఆరోగ్యము మరియు ఆయువుని అనుగ్రహించే దివ్యమైన ఆ తల్లి వారాహిదేవి. ఇక వారాహిదేవిని వైష్ణవులు మరియు శక్తులు ఆరాధించే వారు పూజిస్తారు. వారాహిని సప్తమాతృక సమూహంలో 7 తల్లులలో ఒక అవతారంగా పూజిస్తారు. ఇక వారాహి ఒక రాత్రి దేవతగా అంటే రాత్రి దేవత మరియు కొన్నిసార్లు ధూమవారాహి అంటే చీకటి వారాహి మరియు ధూమావతి చీకటి దేవత అని కూడా పిలుస్తారు. తంత్రం ప్రకారం వారాహిని సూర్యాస్త సమయం తర్వాత మరియు సూర్యోదయానికి ముందు పూజించాలి. పరశురామ కల్పస్తుతం పూజ సమయము రాత్రి మధ్యలో అంటే స్పష్టంగా చెప్తుంది. ఇక అమ్మవారిని చీకటి పడ్డాకనే పూజిస్తారు. ఇక అమ్మవారిని పూజించిన వారికి సకల శుభాలు కలుగుతాయి, శత్రుభయము తొలగుతుంది, ఇక మానసిక శాంతి కలుగుతుంది. ఇక అమ్మవారిని ఆరాధించేవారు తప్పకుండా కొన్ని నియమాలను కూడా పాటిస్తారు. ప్రగాఢంగా హిందువులు విశ్వసిస్తారు. వారాహిదేవి సకల శుభాలను కలిగించే చల్లని తల్లి వారాహిదేవి. కథ తెలుసుకున్నారు కదా. ఇక వజ్రవారాహి రూపంలో బౌద్ధులు కూడా అమ్మవారిని పూజిస్తారు. వజ్రవారాహి యొక్క ఉగ్రమైన స్వభావం మరియు కోపాన్ని వారసత్వంగా పొందుతుంది. శత్రుల్ని నాశనం చేయడానికి ఆమెను పిలుస్తారు. వజ్రవాహి యొక్క ఆడతల్లిని వజ్రవాహి యొక్క అత్యంత సాధారణ రూపంలో ఒక్కదానిగా ప్రధాన తలకు జత చేయబడిన కుడివైపు తల కూడా సూచిస్తారు. టిబెటన్ ప్రాంతంలో కూడా బౌద్ధులు అమ్మవారిని పూజిస్తారు. ఇక వారాహి మాతను చాలామంది ఆషాఢ మాసంలో తప్పకుండా పూజిస్తారు. ఈ అమ్మవారు కుడివైపుకు ఆడపక్షి తలతో ఉన్న వజ్రవారాహి దేవిగా పిలువబడుతుంది.
మన భారతదేశంలో చాలా చోట్ల వారాహిదేవి యొక్క ఆలయాలు ఉన్నాయి. కేరళలోను తిరువనంతపురం పేటలోను శ్రీ పంచమీదేవి ఆలయము దుర్గాదేవి మరియు వారాహి దేవతలకు అంకితం చేయబడింది. అలాగే దామేశ్వర్ ఆలయాలు ఉన్నాయి. ఇక మరియు నెల్కంకుండి వారాహి ఆలయమును, కుంజికోడ ఆలయమును, ఇక కొండంగ్లోర్ దేవి నాయ్ వల్క్ దేవి దేవాలయము, ఇలా నేపాల్లోను తాల్ బారాహి ఆలయం నేపాల్లోను పేవా సరస్సు మధ్యలో ఉంది. అనేక చోట్ల అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. దుర్గా అవతారంగా మరియు అజీమా అంటే అమ్మమ్మ దేవతగా మత్స్య వారాహి రూపంలో పూజిస్తారు అక్కడ. ఇక శనివారాలలో దేవతకు మగ జంతువులను బలి ఇస్తారు. ఇక జయ బారాహి మందిరము భక్తపూర్ కూడా బారాహికకు వారాహి దేవతకు అంకితం చేయబడింది. పలు చోట్లలో అమ్మవారి ఆలయాలు చాలా ఘనంగా పూజలు జరుపుతూ ఉంటారు. వారాహిదేవిని అనేక నామాలతో పిలుస్తారు. వజ్రవారాహి అనియు, ఇక దండనాయకి అనియు, సప్తమాతృకలలో చీకటి దేవతగా ధూమావతి అనియు ఎన్నెన్నో నామాలతో వారాహిదేవిని పూజిస్తారు.